ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న BRS party social media state convener నా సహచరుడు క్రిషాంక్ గారిని పోలీస్ స్టేషన్కి పిలిచి మీకు నోటీస్ ఇవ్వాలని పిలిచి ఒక సోషల్ మీడియా పోస్ట్ పైన నోటీస్ ఇస్తామని పిలిచి ఆయన ఫోన్ సీజ్ చేయడం అనేది ఏదైతుందో దాన్ని మా సోషల్ మీడియా వింగ్ తరఫున, పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఒక రాష్ట్ర కన్వీనర్గా ఉన్న సోషల్ మీడియా రాష్ట్ర కన్వీనర్ ఫోన్ సీజ్ చేస్తే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ రాష్ట్ర స్థాయి వరకు అందరూ కూడా భయపడి సోషల్ మీడియాలో పోస్టులు పెడతారని మీరు అనుకుంటే అది పొరపాటు. మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ట్రైనింగ్ అయిన వాళ్ళం, ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళం. ఇలాంటి చిల్లర వాటికి మేము భయపడే వాళ్ళం కాదు. రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ సందర్భంగా తెలియదలుచుకున్నది ఏంటంటే, 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. 10 సంవత్సరాల్లో ఎన్నోసార్లు ఎంతోమంది మా ముఖ్యమంత్రి పైన కానీ మా మంత్రుల పైన కానీ ఎన్నోసార్లు సోషల్ మీడియాలో చిల్లర పోస్టులు పెట్టినా కూడా మేము కేసులు ఫైల్ చేసినాం, అట్లే మా మీద కేసులు ఫైల్ అయినాయి. ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో జరిగినా కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్కరి ఫోన్ కూడా సీజ్ చేయడం జరగలేదు. ఈరోజు ఎందుకు చేస్తుండ్రు? ఇది వచ్చి 100 రోజులు కాలేదు. మీకు చేతనైతే మీరు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీల పేరుతోనే ఇచ్చిన 13 గ్యారంటీలను మీరు 100 రోజుల్లో ఏదైతే అమలు చేసి చూపిస్తామన్నారో అది చేసి చూపియండి. మీరు ఇచ్చిన 420 420 హామీలను నిలబెట్టుకోండి, చూపియండి, ప్రజలకి చెయ్యండి. ప్రజల తరపున మీరు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేరుస్తలేరు అని మేము ప్రశ్నిస్తే మా ఫోన్లు సీజ్ చేస్తారా? ప్రజల తరపున పోరాడితే మా ఫోన్లు సీజ్ చేస్తారా? ప్రజల తరపున ప్రశ్నిస్తే మా మీద దాడులు చేస్తారా? మొన్న చూస్తే తుంగతుర్తిలో మా సోషల్ మీడియా మిత్రుడు సురేష్ పైన, నిన్నగాక మొన్న ధర్మాపూర్లో సల్వాజీ మాధవ్ పైన, అదేవిధంగా ఇంకొక ఇద్దరు ముగ్గురు సోషల్ మీడియా మిత్రుల పైన కేసులు పెట్టడం, వీలైతే రౌడీలతో గూండాలతో దాడులు చేయించడం, లేకపోతే పోలీసులతో కేసు పెట్టియడం. ఇది ఈరోజు జరుగుతున్న ఇక్కడ కాంగ్రెస్ ప్రజాపాలన ఎట్లుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక పక్క మోడీ పైన మీ నాయకత్వం ఢిల్లీలో ప్రజాస్వామ్యం లేదు అని పోరాటం చేస్తుంటే ఇక్కడ మీరు అదే పని చేస్తున్నారు కదా, మీకు ప్రశ్నించే హక్కు ఉందా ఢిల్లీలో మోడీని? రాహుల్ గాంధీ గారు మీరు చెప్పాలి, ఈరోజు మీరు ఢిల్లీలో ఏమైతే చేస్తున్నారో, దేని మీద అయితే పోరాడుతున్నారో అదే పని మీ పార్టీ ఇక్కడ చేస్తున్నది కదా. ఏ 10 సంవత్సరాలు ఎప్పుడైనా జరిగిందా ఇటువంటిది?
లాకప్ డెత్తులు, దాడులు, గూండాయిజం, కబ్జాలు, సోషల్ మీడియా పోస్టుల పైన కేసులు, దాడులు, జర్నలిస్టుల పైన దాడులు. ఈ ముఖ్యమంత్రి సెక్రటేరియట్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయి, యూట్యూబర్ల పైన దాడులు జరుగుతున్నాయి. ఏ ఒక్కసారి కూడా ఎవరు స్పందించలే. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చేతనైతే రైతులకు నీళ్ళు వస్తలేవు, రైతుల పొలాలకు నీళ్ళు వస్తలేవు, అక్కడికి పోయి మాట్లాడండి. ఒక్కరన్నా ఒక్క ముఖ్యమంత్రి కానుంచి మంత్రి అయినా, ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా ఒక్క రైతు దగ్గర పోయి పరామర్శించిన వడగళ్ళ వాన గురించి కానీ, కరువు గురించి కానీ? ఈ చిల్లర పనులు మానేసి మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు ప్రజలు. ప్రతిపక్ష హోదాలో ప్రజల తరఫున ప్రశ్నించే హక్కు మాకున్నది. అదే పని మేము చేస్తున్నాం. మాకు ప్రజలు ఏ హోదా అయితే ఇచ్చిరో దానికి కట్టుబడి మేము పనిచేస్తున్నాం. ప్రజల తరఫున పోరాడతాం, ప్రజల తరఫున ప్రశ్నిస్తాం. ఈ దాడులకి, రౌడీజానికి, పోలీస్ కేసులకి భయపడేటోళ్ళం కాదు.